తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధమైంది. తిరుమల శ్రీవారి దేవేరిగా భక్తులకు పూజలు అందుకుంటున్న అలిమేలు మంగమ్మ బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఆరవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలను నిర్వహించనున్నట్లు టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ క్రమంలో బ్రహ్మోత్సవ ఏర్పాట్లను ఈవో అధికారులతో కలిసి స్వయంగా పరిశీలించారు.
తుఫానుగా మారింది. ఇంటెన్సిటీ
నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఆరు దాకా పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ బ్రహ్మోత్సవాలకి అన్ని ఏర్పాట్లు కూడా ఎంతో ఘనంగా చేశాము. ఈ కార్యక్రమంలో ఉదయం పూట ఎనిమిది నుంచి పది దాకా, రాత్రిపూట ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా వాహన సేవలు కూడా ఉంటాయి. అలాగే డిసెంబర్ ఆరో తారీఖున పంచమి తీర్థం కూడా ఉంటుంది. ఆ రోజు విశేషంగా ఎక్కువ మంది భక్తులు వస్తారు. దానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు పట్టు వస్త్రాలు పద్మావతి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఈ ఏర్పాట్లో భాగంగా విద్యుత్ దీపాలంకరణ, దేవతామూర్తులు, అలాగే వివిధ రకాల విద్యుత్ దీపాలతో అలంకరణ దేవాలయానికి, అలాగే మాడవీధులు, అలాగే తిరుచానూరు, తిరుపతిలో ముఖ్యమైన కూడళ్లలో చేయడం జరిగింది. అలాగే ఇరవై ఎల్ఈడి స్క్రీన్లు కూడా పెట్టడం జరిగింది. మాడ వీధుల్లో పెట్టడం జరిగింది. అలాగే ముఖ్యమైన వీధుల్లో కూడా పెట్టడం జరిగింది. తిరుచానూరులో, అలాగే తిరుపతిలో కూడా లైవ్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎస్విబిసి రేడియో, అలాగే ఎస్విబిసి యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఈ కార్యక్రమాలన్నీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కళా బృందాలు వివిధ రాష్ట్రాల నుంచి, ఐదు రాష్ట్రాల నుంచి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. సుమారుగా వెయ్యి మంది కళాకారులు అమ్మవారి సారే ఊరేగింపులో డిసెంబర్ ఆరవ తారీఖున పాల్గొంటారు. అలాగే శ్రీవారి సేవకులు ఐదు వందల మందిని వాలంటీర్గా ఇక్కడ ఈ వివిధ సేవల్లో భక్తులందరికీ సేవలు అందిస్తూ ఉంటారు టీటీడీ సిబ్బందితో పాటు. అలాగే రెండు వందల మంది స్కౌట్స్ అండ్ గైడ్స్ని కూడా ఉపయోగించడం జరుగుతుంది. అన్నప్రసాదాలు రోజు పదివేల మందికి అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడానికి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంతకుముందు కన్నా అదనపుగా అదనపు ఐటమ్స్ కూడా సప్లై ఇవ్వడానికి, అన్నప్రసాదాలు ఇవ్వడానికి కూడా నిర్ణయించడం జరిగింది. నా మామూలుగా ఇచ్చే ఐటమ్స్ కన్నా ఈసారి చక్కెర పొంగలి, అలాగే పప్పు, ఒక అదనంగా ఒక కర్రీ, అలాగే బాదం పాలు, ఇలాంటి అదనంగా కూడా ఐటమ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.